అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారికి మార్చి 28వ తేదీ శుక్రవారం రోజు జరిగే దిన ఫలితాల గురించి, అలాగే వీరికి జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేయటం వలన వీరికి మంచి గడియలు రాబోతున్నాయనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నా. కుంభరాశి వారు మొదటిసారిగా మన ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక కుంభరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి స్త్రీ పురుషులకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకోబోతున్నాం. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన స్థితిని మీరు తప్పకుండా రేపటి రోజున పొందబోతున్నారు. అలాగే అదృష్టాన్ని కూడా పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. వృత్తిపరమైన వ్యాపారంలో అంటే వృత్తిపరమైనటువంటి ఏ విషయంలోనైనా సరే మీకు రేపటి రోజున అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక సంబంధాలు మరింత బలపడతాయి. మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలు లభిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాటి ద్వారా మీకు లాభదాయకమైనటువంటి అవకాశాలు చేకూరుతాయి. కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకి మీ జీవితం ఎలా ఉంటుందనే విషయాలకి ఇప్పుడు మీకు ముందుగానే అవగాహన ఏర్పడుతుంది. వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు తప్పకుండా పొందాలనుకుంటున్నారో అవన్నీ కూడా రేపటి రోజున పొందబోతున్నారు. ఇక మీ కుటుంబ జీవితం తప్పకుండా మెరుగుపడుతుంది. మీకు ఎప్పుడు కూడా సంతోషకరమైనటువంటి రోజులు రాబోతున్నటువంటి అభిప్రాయాన్ని మీకు రేపటి రోజున తప్పకుండా తెలుసుకుంటారు. శని ద్వితీయ భాగంలో ప్రవేశించడం వలన కుటుంబ సభ్యుల మధ్య కొంచెం అపార్థం ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవాలి. పెద్దవారి సలహాలను గౌరవించండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇక కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడు కూడా మీరు బయటకు వెళ్ళేటప్పుడు శివనామస్మరణ చేసుకొని తప్పకుండా మీరు బయటకు వెళ్తే మీరు ఏ పని అనుకున్నా కానీ లాభదాయకంగా ఉంటుంది. ఇక ఎప్పుడైనా సరే మీరు అంటే లాభస్థానాన్ని దృష్టించటం వలన మంచి లాభాలు పొందే అవకాశాన్ని తప్పకుండా పొందుతారు. అయితే డబ్బు విషయంలో పొదుపు చేయడం, జాగ్రత్తగా ఉండడం కొంచెం కనిపిస్తుంది కాబట్టి డబ్బులో పొదుపుగా వాడండి. రేపటి రోజున అధిక మొత్తంలో డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. శని ధనస్థానం ప్రభావం చూపడం వల్ల ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి. పెట్టుబడులు పెట్టడం, నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. బ్యాంకు లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇక వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు ఉంటాయి. పాత బకాయిలు మీకు వసూలవుతాయి. భూమి ఆస్తుల విక్రయం ద్వారా లాభం పొందవచ్చు. కుటుంబ సభ్యుల సలహారంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక అధికారులతో సహా ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. రేపటి రోజున పని భారం మీకు కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. అయితే మీ కార్యదక్షత, నిబద్ధత మరియు గుర్తింపు పొందుతారు. కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి తప్పకుండా మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశీ ఉద్యోగ అవకాశాలు వెతుక్కున్న వారికి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకు స్థానచలనం, పదోన్నతి అవకాశాలు ఉంటాయి. వైద్య, విద్య, సాంకేతిక రంగాల వారికి ప్రతి ఒక్క అవకాశాలు స్వయంగా ఉపాధి చేపట్టడానికి అనుకూల కార్యమని చెప్పుకోవచ్చు. నూతన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం ద్వారా వృత్తిపరమైనటువంటి ప్రగతిని సాధించవచ్చు. ఆరోగ్య కారణాల వలన పనితీరుపై ప్రభావం పడకుండా జాగ్రత్త వహించాలి. వ్యాపారస్తులకు రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. రైతులకు ఎప్పటి రోజున ఏ పెట్టుబడి పెట్టినా కూడా ముందుకు వచ్చే పరిస్థితులకు జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. భూ భాగస్వాములతో వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. వాటికి సంరక్షణ పరిరక్షణలో పరిష్కరించుకోవాలి. విదేశీ వ్యాపార సంబంధాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారం వ్యవహారాల్లో ఎగవంత ఓపిక వెళ్ళాలి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. వ్యాపార విస్తరణలో బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. ఆన్లైన్ వ్యవహారం చేయడం వల్ల మీకు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి జోలికి వెళ్లకుండా తగు జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం రేపటి రోజున ఇక్కడ కనిపిస్తుంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులలో జాగ్రత్తగా చేయాలి. సిబ్బంది నిర్వహణలో శ్రద్ధ వహించాలి. వ్యాపార ప్రయాణాలు బలవంతమవుతాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున విదేశీ అవకాశాలు మిశ్రమంగా ఉంటాయి. ఇక వ్యాపార ఉద్యోగులకు దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు ఉండవచ్చు. విదేశీ విద్యార్థులకు తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశీ వ్యాపారులకు భోగ భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. తీర్థయాత్రలు చేసే యోగం కూడా రేపటి రోజున కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యమైన వ్రతాలను అంటే ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా భద్రపరచాలి. విదేశీ వీసా విషయాలలో ఆలస్యం, కొంచెం కొద్దిపాటి ఆలస్యం అనేది జరుగుతుందని ఈ రోజున చెప్పుకోవచ్చు. ఏకాంత జీవితం గడుపుతున్న వారికి మంచి జీవిత భాగస్వామిని లాభిస్తారు. ప్రేమ విషయాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాలను తీసుకోవడం మంచిదని తెలుసుకోవచ్చు. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులకు ఎదురవుతాయి. జీవిత భాగస్వామితో అపార్థాలు తలెత్తవచ్చు. వాటిని సున్నితంగా పరిష్కరించుకోవాలి. ఇక కొత్త వివాహం చేసుకోదలిచిన వారికి మంచి సంబంధాలు కుదురుతాయి. వైవాహిక జీవితంలోని ఆర్థిక విషయాలపై అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. ప్రేమ విషయంలో నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. ఆరోగ్యం పరంగా కొన్ని జాగ్రత్తలు అయితే అవసరం.
అంటే ఆరోగ్య సమస్యలు కొంచెం ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. జీర్ణకోశ సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి ఉండవచ్చు. నిద్రలేమి, తలనొప్పి, కడుపు సంబంధిత సమస్యలు
వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య పరిస్థితి మీకు తప్పకుండా జాగ్రత్త వహిస్తే మీకు మెరుగుపడుతుంది. ఆహార నియమాలు పాటించాలి, వ్యాయామం చేయాలి, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. యోగా, ధ్యానం సహాయపడతాయి. రక్తపోటు, మధుమేహం ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నియమిత వైద్య పరీక్షలు చేయించుకోవాలి. కంటి సమస్యలు, చర్మ సంబంధిత సమస్యలు రాకుండా ముందుకే జాగ్రత్త వహించాలి. ఆయుర్వేద చికిత్సలు లాభదాయకంగా ఉండవచ్చు. ఇక ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థులకి మంచి అవకాశాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కళలు, సాహిత్యం చదువుకున్న వారికి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కష్టపడితే మంచి ఫలితాలు లభిస్తాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూలం. పరిశోధన చేస్తున్న విద్యార్థులకి కొత్త అవకాశాలు, ఆన్లైన్ కోర్సుల ద్వారా అదనపు నైపుణ్యాలు పెంపొందించుకోవచ్చు. విద్యార్థుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది చాలా అవసరం. గురువుల మార్గదర్శకం మంచి ఫలితాలను మీకు తప్పకుండా ఇస్తుంది. మీరు ఏ దేవత ఆరాధన చేయాలంటే ప్రతిరోజు అంటే మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి నడిచి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మీకు వీలైతే తప్పకుండా రేపు అభిషేకం అనేది చేయించండి. ప్రతి శనివారం శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నువ్వుల నైవేద్యాన్ని సమర్పించాలి. శని జపం చేయడం వల్ల శని దోషం తగ్గుతుంది. పంచాక్షరి మంత్రం జపించండి. మీకు వీలైనప్పుడు వృద్ధులకు, నిరుపేదలకు సహాయం చేస్తూ ఉంటే గనక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక శనివారం రోజు కొంచెం ఉపవాసం ఉంటే మంచిది. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఈ పరిహారాలు మరియు సూచనలు పాటిస్తే మీకు మంచి ఫలితాలు లభిస్తాయని కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి చెందగలరు. కాబట్టి కుంభరాశి వారికి ఏ దేవత ఆరాధన చేయడం వలన మంచి జరుగుతుంది, అలాగే శుభ అశుభ పరిణామాలు ఎలా చోటు చేసుకోబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకుంటున్నారని అనుకుంటున్నాను. మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి, ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. ఈరోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైనమాను ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరిస్తుంది. ఈరోజు ప్రారంభించ మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివరిలో మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు. వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాటమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీ అంతా పూర్తిగా పవిత్రంగా సాగిపోతుంది. విచారాన్ని తరిమేయండి. అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు.
ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉన్నది. కానీ పిల్లలతో మరియు ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే కూడా భిన్నంగా ఉంటుంది. మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది. కానీ మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు. మీరు మీకున్న అలవాట్లు, కష్టాలు తలుచుకోవడం, వాటిని భూతద్దంలో పెట్టి చూసి భయపడకండి.